చూసే కొద్ది సినిమా అరే ఎప్పుడు వెళ్ళిపోదాం బయటికి, ఎప్పుడు రా అయిపోద్ది ఇది.
బ్రో, పవన్ కళ్యాణ్ గారు Thammudu టైటిల్ తీసుకున్నారు కదా, మరి దానికి జస్టిఫికేషన్ చేశారా, చెడగొట్టారా?
బ్రో Thammudu అంటే I mean Kalyan బాబు గారు చేశారు కాబట్టి Thammudu అని పెట్టలేదు, వాళ్ళు రాసుకున్న స్టోరీకి ఆ పేరు యాప్ట్ అవుతుంది కాబట్టి పెట్టారు. ఆయన అయినప్పుడు ఎందుకన్నా చెడగొడతారు. ఆయన ఎంత పెద్ద ఫ్యానో అందరికీ తెలుసు. సినిమా పోయినంత మాత్రాన ఫ్యాన్ అభిమానం అనేది చచ్చిపోదు, పోదు. సో దాన్ని కంపేర్ చేయడం ఆపేయండి ఫస్ట్.
దిల్ రాజు గారు 75 కోట్లు పెట్టాం, కంటెంట్ బాగుంటుందని చెప్పారు, అది అనిపించిందా మరి?
కంటెంట్ మీన్స్ ఆయన వేలో కంటెంట్ అంటే డిఓపి వర్క్, బీజిఎమ్స్ బాగున్నాయి, ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, లొకేషన్స్ బాగున్నాయి. ఇంకేంటి దిల్ రాజు గారు పెట్టగలిగేవి అవే. బాగాలేనిది ఏదైనా ఉంది అంటే స్టోరీ, తీసిన విధానం, ఇవే బాగాలేవు. సో దిల్ రాజు గారు ఆయన 100% ఇచ్చారు, బట్ వేణు శ్రీరామ్ గారు కూడా ఇచ్చుంటే బాగుండేదేమో అని అనిపించింది నాకు.
అంటే నార్మల్గా హీరోయిన్ క్యారెక్టర్స్ అడవిలో జరిగే సీక్వెన్సెస్
ఇవి ఆ ఫైట్ సీన్స్ ఇవన్నీ చూడ్డానికి ఇంపుగా ఉన్నా యాప్ట్ అవ్వట్లేదు ఆ స్టోరీలోకి. ఒక పర్సన్ని 4 కత్తిపోట్లు పొడిచినా 24 గంటలు బతికే టైం ఉంటుందా? అదే విలన్స్ ఒక్క దెబ్బ కొడుతూనే చచ్చిపోతారు. ఎంత హీరోయిజం విలనిజం అయినా కూడా ఉండాలి కదా అట్లీస్ట్. ఇంకా చాలా లూప్ చాలా ఉంటాయి అలాగా. వీటన్నిటి మధ్యలో ఒక హీరోయిన్ క్యారెక్టర్ చాలా చాలా నచ్చేసింది, చాలా చాలా బాగా అనిపించింది.
సప్తమి గౌడ.
రత్న అనే క్యారెక్టర్ చాలా బాగా, చాలా చాలా చాలా
లయ గారు ఆయనది బాండింగ్ బాగుందా సిస్టర్ అండ్ బ్రదర్గా?
దాంట్లో అంత బాండ్ చూపించే అంత ఏం లేదు, జస్ట్ ఉంటారు అంతే, పక్క పక్కనే ఉంటారు అన్నట్టు ఉంటుంది. వాళ్ళ మధ్య ఎమోషన్ సీన్స్ కానీ రిమైనింగ్ ఏది లేదు సినిమాలో.
సో విలన్ క్యారెక్టర్స్ చాలా కొత్తగా ఉన్నారు కదా, అది ఎలా అనిపిస్తుంది?
బట్ విలన్ క్యారెక్టర్ని కొత్తగా ఏం లేదు, పరమ చెత్తగా ఉంది నన్ను అడిగితే. ఒక విలన్ ఒకటి భయంకరంగా అన్నా ఉండాలి, చాలా సాఫ్ట్గా అన్నా ఉండాలి. ఇది అటు ఇటు కాకుండా ఉన్నాడు. అసలు అసలు విలన్ అనే ఫీల్ అయ్యి రావట్లేదు ఆయన చూస్తుంటే. అంటే రావట్లేదు మీన్స్ ఆ క్యారెక్టర్లో ఉన్న దీనికి మ్యాచ్ అవ్వట్లేదు ఆయన ఆ ఫ్రీక్వెన్సీకి. ఇలా చాలా లూప్ హోల్స్ అయితే ఉన్నాయి. ఒక పాట కొంచెం వినడానికి ఇంపుగా ఉంది తప్ప దీంట్లో బాగుంది అంటే ఆ లొకేషన్స్ ఒక్కటే, రిమైనింగ్ అంతా utter flop. Thank you.
Family వెళ్ళి చూడొచ్చు, మంచి సినిమా.
ఎలా ఉంది? మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ బాగుంది.
అంటే చాలా మంది కాంతారా కేజీఎఫ్ కలిపి కొట్టేశారని చెప్పి అంటున్నారు, మరి ఎలా?
అట్లా ఏమనిపించలే భయ్యా, మేమైతే సినిమా మీద దృష్టి పెట్టినాం, సినిమా బాగుందా లే బాగాలేదా అని చూసినాం అంతే.
అంటే ఈ సినిమాలో వేణు శ్రీరామ్ గారు పాప చేశారు కదా, ఎలా చేస్తుందా పాప? డైరెక్టర్ పాప.
వాళ్ళ పాప అని తెలియదు కానీ ఆ పాప అయితే బాగా చేసింది, హైలైట్ యాక్టింగ్ అయితే హైలైట్ పాపది. ఓవరాల్ బాగుంది భయ్యా, ఒకసారి అయితే చూడొచ్చు.
టైటిల్ న్యాయం చేశారంటారా Thammudu టైటిల్కి? Thammudu టైటిల్ పెట్టారు, పవన్ కళ్యాణ్ టైటిల్.
ఆ టైటిల్ వేరే, ఈ టైటిల్ వేరే భయ్యా, అది హై లెవెల్, ఇది అంత ఏముండదు. కానీ
మరి దిల్ రాజు గారు సినిమా బాగుండిద్ది అని చెప్పారు, మరి సినిమా బాగుండిద్ది నితిన్ కెరియర్ లో ఒక బ్లాక్ బస్టర్ అయిద్ది అని చెప్పారు కదా.
బాగుంది బాగుంది, కాకపోతే ఒకసారి చూడొచ్చు అంతే, అంతలా ఏం లేదు.
అలా సినిమాతో నితిన్ మళ్ళీ ఫ్లాప్ చూసినట్టేనా?
ఫ్లాప్ అని నేను చెప్పలేనన్నా, నేనైతే చెప్పలేను ఫ్లాప్ అని.
ఓవరాల్ గా బీజిఎమ్స్,
కాకపోతే నాకైతే మంచిగా అనిపించింది, ఒకసారి అయితే చూడొచ్చు అనిపిస్తుంది.
లయ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
లయ గారు యాక్టింగ్ బాగుంది, super.
Cinema super Thammudu, cinema super excellent, అసలు చాలా బాగుంది. నేను మాటల్లో చెప్పలేను, చేతుల్లో చెప్తా అని చెప్పాను. ఇందాక అంగి చింపుకున్నా, మళ్ళీ వేరే టీ షర్ట్ వేసుకున్నా, కానీ సూపర్ సినిమా. ఈ సినిమాలో ఫైట్ వేరే లెవెల్. మన తెలంగాణ స్టార్ నితిన్ అన్న, నిజామాబాద్ హీరో, మన తెలంగాణ హీరో, తెలంగాణ ముద్దు బిడ్డ. మనం ఎంకరేజ్ చేయాలి. సినిమా బాగుంటే బాగుందని చెప్పాలి, బాగాలేకపోతే బాగాలే అని చెప్పాలి. బ్యాడ్ రివ్యూస్ ఇస్తే ఏమొస్తుంది అంటే ఫేమస్ అవుతావనా? కాదన్న, జెన్యున్ చెప్పండి, జెన్యున్ వెళ్దాం. అన్న 75 కోట్లు తీసిరు అంటున్నారు, 75 కోట్లు బొక్క అంటే అన్న వేల వేల కోట్లు తీసే సినిమాలే నార్మల్గా ఉన్నాయి. 75 కోట్లు సినిమా తీస్తే ఇంత బాగుందంటే 75 కోట్లు యావరేజే కదన్నా. అన్న చెప్తున్నా, 75 కోట్లు ఎక్కడ పోవు, 500 కోట్లు ఎక్కడ పోవు అన్న. సినిమా చాలా బాగుంది, నితిన్ యాక్టింగ్ చాలా బాగుంది, లయ యాక్టింగ్ బాగుంది, ఫారెస్ట్లో తీసిన ఫైట్స్ చాలా బాగున్నాయి. ఫారెస్ట్లో డెలివరీ చేసే సీన్లో చుట్టుముట్టు మంటల మధ్యలో డెలివరీ చేస్తారు. ఆ ఫైట్ వేరే లెవెల్ అన్న ఈ సినిమాకి.
యావరేజ్ అంటున్నారు సినిమా సార్.
యావరేజ్ కాదన్న, ఎక్సలెంట్ సినిమా. అసలు ఎవరు చెప్పారు యావరేజ్?
ఫస్ట్ హాఫ్ బాగాలేదంటున్నారు.
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది, అన్నీ బాగున్నాయి. నేను కూర్చుంటే అప్పుడే సినిమా అప్పుడే అయిపోయిందా అసలు, ఇంకొక షేప్ ఉంటే బాగుండన్న ఫీలింగ్ నాకు వచ్చింది. ఎందుకన్నా బ్యాడ్ రివ్యూస్ కాదన్న, బాగుంది సినిమా. నేను చెప్తున్నా,
సినిమా చూడకుండా ఫోన్లు చూస్తున్నారంట థియేటర్లో.
ఓరు చెప్పారు, ఒక్కరు కూడా సైలెంట్గా సినిమా చూసిరు. అందరు ఆడియన్స్ బయటకు వెళ్తేప్పుడు చెప్పారు, బ్యాడ్ రివ్యూస్ ఇవ్వకండి, గుడ్ రివ్యూస్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళందరూ మొత్తుకుంటారు బయటకు వెళ్తేప్పుడు.
సినిమా బాగుంటే గుడ్ రివ్యూ ఇవ్వమని చెప్పాల్సిన అవసరం ఏముందండి?
బాగుంది కాబట్టి బ్యాడ్ రివ్యూస్ ఇవ్వకండి అని చెప్పారు. బీజిఎమ్స్ చాలా బాగున్నాయి, ఫైట్స్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది, డిఫరెంట్ ఫైట్స్. కానీ ఒక్కటేంటంటే ఆయన ఇండియన్ అవార్డు కొడతా అన్నాడు, కానీ అదొకటి క్లైమాక్స్లో ఇవ్వలేదు, అదే ఒకటి ఉంది. చాలా బాగుంది సినిమా అయితే.
ఇలాంటి సినిమాని అసలు చేయడు. బట్ ఈ సినిమాని ఎప్పుడో ఒప్పుకొని ఇప్పుడు పూర్తి చేసి ఉంటారు యాక్చువల్లీ. బట్ దిల్ రాజు గారి ప్రొడక్షన్ నుంచి అయితే ఇలాంటి సినిమా నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదన్న. ఒక బీజిఎం అయితే మరీ బుర్రపాడు అనమాట. అంటే వేస్ట్ బీజిఎం, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఆ బీజిఎం నచ్చదు, ఓ కొట్టుకుంటా పోతారు. ఇంకా క్లైమాక్స్ అయితే ఆ దేవర కొరమేన అన్న సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ బీజిఎం అన్నమాట, ఇంకా సినిమా బీజిఎం ఇది. సో ఓవరాల్గా నేను ఎవరిని కింద పరిస్థలేదు, కానీ సినిమా పరంగా ఒక జెన్యున్ రివ్యూగా చెప్పాలనుకుంటే సినిమాకి రాకండి. 2.5 గంటల సేపు 300 రూపాయల టికెట్ రెండు బొక్క అవుతాయి. ఏదో టైంపాస్గా రావాలి తప్ప నితిన్ గారి కష్టం కోసం అడవులో అంటే చాలా కష్టపడి తీశారు షూటింగ్ అడవుల్లో. పాపం సినిమా అంతా అడవుల్లో ఉంటుంది. బట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అడవుల్లోనే. ముఖ్యంగా విలన్ గడు వచ్చినప్పుడు అయితే మాకు ఇంకా బుర్ర అంటే పిచ్చెక్కేది అనమాట. అంత వేస్ట్ క్యారెక్టర్ అనమాట. అంత అంటే క్యారెక్టరేషన్ బాగాలేదు, సినిమా స్టోరీ బాగాలేదు, ఒక స్క్రీన్ ప్లే గ్రిప్పింగ్ లేదు. అంటే ఎమోషన్ ఉంది, యాక్షన్ ఉంది, దానికి తగ్గ డిజైన్ చేసే విధానంలో తడబడ్డని చెప్పాలి వేణు శ్రీరామ్. బట్ డైరెక్షన్ పరంగా మైనస్ అన్న, ప్రొడక్షన్ వాల్యూస్ అయితే ఈ స్టోరీకి ఈ సినిమాకి దిల్ రాజు గారు అంత ఎంత పెట్టారు నాకు అర్థం కాలేదు. చాలా ఎక్కువ పెట్టారు డబ్బుల పరంగా, చాలా చాలా ఎక్కువ పెట్టారు. గ్రాండ్ ఇయర్ పరంగా చాలా తెచ్చారు. ఆ ఫారెస్ట్ లొకేషన్, ఆ లొకేషన్ కానీ చాలా బాగున్నాయి. బట్ టోటలీ చెప్తున్నాను వేస్ట్ అన్న, నిజంగా ఏమి సగం కూడా రికవరీ అవుతుందో తెలియదు. బట్ దిల్ రాజు గారికైనా నితిన్ గారికైనా ఇంకొక ఫ్లాప్, ఇంకొక 1 year gap తీసుకుని నితిన్ గారు ఒక మంచి సినిమాతో వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
లయ గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉందన్న?
అంతేనా? ఏదైనా
లయ గారి పర్ఫార్మెన్స్, లయ గారు ఉన్నారు కదా,
ఆయన అదే చెప్తున్నాను, ఆయన క్యారెక్టర్ డిజైన్ చేసే విధానం అంటే ఏదైతే వ్యాధిని సోకించారో అది బాగుంది, కానీ అది డిజైన్ చేసే విధానం అయితే బాగోలేదన్నమాట. ఆయన వచ్చిన ప్రతిసారి మేము బోరే ఫీల్ అయ్యాం అనమాట. బట్ ఓకే, నా వరకు చూసుకుంటే ఆయన అంత విలన్ కాబట్టి అందుకోసం ఎక్కువ మాట్లాడుకోకూడదు. బట్ నితిన్ గారి యాక్టింగ్ ఏంటంటే కొంచెం తగ్గింది. బట్ యాక్టింగ్ పరంగా కొంచెం స్కిల్స్ పెంచుకొని వస్తే కనుక నిజంగా ఒక 1 year gap తీసుకుని సినిమాలు చేసి సోర్స్ సెలక్షన్ చేసుకుంటే ఆయన ఒక హీరోని మేము గుర్తిస్తాం, లేదంటే మర్చిపోం. Thank you.
Enter అయిన తర్వాత ఆ పిల్ల చిన్న పిల్లని కాపాడే సన్నివేశాలు నితిన్ అన్న అసలు ప్రాణం పెట్టాడు మూవీకి.
కానీ డైరెక్టర్ గారు ఓన్లీ వాళ్ళ కూతుర్ని హైలైట్ చేయడానికి ఈ సినిమా తీశారనేసి ఇంకొంతమంది అంటున్నారు కదా.
డైరెక్టర్ గారు కూతురని అది చెప్పలేము, కానీ మూవీ అయితే మూవీకి తగ్గట్టు అందరూ నటీనటులు అందరూ యాక్టింగ్ చేశారు.
అంటే
అంటే అడుగు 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 అడుగు.
తమ్ముడు టైటిల్కి ఈ పవన్ కళ్యాణ్ తమ్ముడు టైటిల్కి ఈ టైటిల్కి సంబంధం ఉందంటారు అసలు ఏంది?
పవన్ కళ్యాణ్ తమ్ముడు టైటిల్ అది వేరే, ఇది ఈ సినిమాకి తగ్గ టైటిల్ తమ్ముడు అనేది. అంటే తమ్ముడు అనే టైటిల్ ప్రతి మూవీకి అంటే కంటెంట్ బట్టి పెట్టుకోవచ్చు. తమ్ముడు అన్న తమ్ముడు సన్నివేశాలు చాలా మూవీస్లో ఉంటాయి. కాకపోతే పవన్ కళ్యాణ్ని చూసి చాలా మంది భయపడి పెట్టాడు. ఆయన డైహార్డ్ ఫ్యాన్ కాబట్టి పెట్టుకున్నాడు అని నా ఉద్దేశం.
ఇప్పుడు ఆ తమ్ముడు టైటిల్ ఇప్పుడు ఈ తమ్ముడు పెట్టుకున్నాడు కాబట్టి నిలబెట్టారనుకోవచ్చా, లేకపోతే దాన్ని కొలాప్స్ చేశాడు?
ఆ మూవీకి ఈ మూవీకి సంబంధం లేదు. అసలు కంటెంట్ స్కిల్స్ బట్టి తమ్ముడు టైటిల్ దీనికి 100% కరెక్ట్.
Okay, thank you.
గారి పర్ఫార్మెన్స్ అయితే ఇంకా ఆమె గురించి చెప్పాల్సిన అవసరం లేదని కంబ్యాక్ ఇచ్చారు మళ్ళీ మేడం గారు.
అంటే మ్యూజిక్ కానీ డైరెక్షన్ బీజిఎమ్స్ అసలు
సూపర్ ఉంది. అసలు ఆ బీజిఎం చూస్తూ ఉంటే మామూలుగా ఉండదు. ఒక ప్రెగ్నెంట్ లేడీ డెలివరీ అయ్యే టైంలో చుట్టూరు మంటలు ఉంటాయి. ఆ మంటల్లో బీజిఎం వస్తూ ఉంటుంది. నితిన్ అన్న నరుకుతూ ఉంటాడు. ఉగ్ర నరసింహాన్ని చూసిన ఫీలింగ్ కలిగింది నాకైతే. 20 minutes నేను మా ఫ్రెండ్స్ తోటి వచ్చి మా ఫ్రెండ్స్ రివ్యూ ఇవ్వరా అంటే వెళ్ళిపోతున్నాడు వాడు.
రేటింగ్ ఎంత ఇస్తారు 5కి?
4 ఇవ్వచ్చు.